ఎక్కడెక్కడ షణ్ముఖుణ్ణి ఆరాధన చేస్తారో అక్కడ ఐశ్వర్యం పరిడవిందుతుంది పక్కన ఉన్నటువంటి తమిళ దేశం ద్రవిడ దేశంలో అంత ఐశ్వర్యం వచ్చింది అన్ని పరిశ్రమలు వచ్చాయంటే కారణం ఏమిటో తెలుసా అండి సుబ్రహ్మణ్యారాధన వాళ్ళు విపరీతమైన సుబ్రహ్మణ్యారాధనం చేస్తారు సుబ్రహ్మణ్య ఆరాధనం చేసిన షణ్ముఖుడికి ప్రదక్షిణం చేసినా ఆయనకి నమస్కారం చేసిన జ్ఞానము ఐశ్వర్యము సంతానము సంతానమునకు క్షేమము వాయు ఆరోగ్యము అన్నీ కలుగుతాయి అంత శక్తివంతమైనటువంటి సర్గ ఈ షణ్ముఖోత్పత్తి సర్గ అందుకే వాల్మీకి మహర్షి ఎప్పుడూ కూడా అసలు ఫలశ్రుతి చెప్పరు కానీ ఈ షణ్ముఖోత్పత్తి గురించి చెప్పిన తర్వాత అందుకే షణ్ముఖుడికి ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి ఆయనకి ఒక గొప్ప విజయాన్ని సాధించాడు షణ్ముఖుడు అక్కడే శైవకేశవాలు రెండూ శైవ వైష్ణవాలు రెండూ కూడా వియ్య ముందేట్టు చేశారు